హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజులైంది మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి, అసలు కుదరడం లేదనమాట లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి. అందుకని చెప్పి ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను చాలా రోజుల తర్వాత. ఈ వీడియోలో నేనైతే ఏం చూపిస్తున్నానంటే, నేను ఇంటి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. అంటే ఇంటికి వెళ్ళాను కదా ఈ మధ్య, అందుకే ఇంటి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నాను అయితే చూపిస్తున్నాను. నార్మల్గా అయితే ఇవన్నీ ఏం తెచ్చుకోరనమాట, ఏందో ఆ పుట్టింటి నుంచి అత్తారింటికి తెచ్చుకున్నట్టు సామాన్లు అయితే తెచ్చుకున్నాను. అంటే నేను రూమ్లో ఉండడం వల్ల అందుకే ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. నేను ఇంతకీ ఏమేమి తెచ్చుకున్నానో చూద్దురండి. ఒక చిన్ని స్టీల్ బౌల్, అలాగే ఇంకొక దబర అంటారు అనమాట మా సైడ్ వీటిని. అట్లా ఒక చిన్న దబర కూడా తెచ్చుకున్నాను. ఎందుకంటే నాన్ వెజ్ ఏదైనా సపరేట్గా చేసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుందని చెప్పి ఈ స్టీల్ బౌల్, అలాగే ఈ దబర ఏదైనా కలుపుకోవడానికి వాటికి ఉంటుందని చెప్పి. ఇంకొకటి ఏంటంటే ఈ కుక్కర్ అనమాట. ఈ కుక్కర్లో లేక నార్మల్గా మనం వంటలు చేయాలంటే, I mean పప్పు అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, చేయడానికి కొంచెం కష్టం అవుతుంది నాకు. అందుకని చెప్పి ఇట్లాగా కుక్కర్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇదేమో వచ్చేసి గోరింటాకు అనమాట. ఇక్కడ దొరకదా అక్కడి నుంచి తెచ్చుకున్నాము అని అంటారేమో, ఇక్కడ దొరుకుతుంది. బట్ ఎక్కడో తెలియదు కదా మనకి, టౌన్లో ఎక్కడ ఉంటుందో ఏమో. ఇంటి దగ్గర అయితే మనకి ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా అని చెప్పి ఇంటి దగ్గర నుంచి కోసుకొచ్చాను. ఇంకా అక్కడే మిక్సీకి వేసుకొస్తే అది పక్క రోజుకి పండదని చెప్పి ఆకైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంక ఇవైతే వచ్చేసేసి వేరుశనగకాయలు. మాకు వేరుశనగ తోట అయితే ఉంది కొంచెము, సో అక్కడ పండినవి అనమాట వేరుశనగకాయలు. అవి నాకు గుర్తులేదు, లేకపోతే నేను వలిచి పెట్టుకునేదాన్ని. ఇంకా గుర్తు లేకపోవడం వల్ల మా అమ్మ అలానే పంపించేసింది. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి అనమాట. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది చింతకాయ పచ్చడి. ముందుగానే కొంచెము పచ్చి చింతకాయలు అలాగే కొంచెం ఉప్పు వేసి అయితే తొక్కి పెడతారనమాట. అలా తొక్కి పెడితే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంకా కరివేపాకు కూడా ఇంటి దగ్గరే ఉంది కదా అని చెప్పి కొంచెం అయితే తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ అలా చేస్తారు కదా, వాటి కోసం అని చెప్పి నేను బీఫామ్లో చాలా చేసేదాన్ని. థ్రెడ్ బ్యాంగిల్స్ అట్లా కొంచెం చిన్న చిన్నవిగా ఉన్న ఇయర్ రింగ్స్ నాకు బాగా ఇష్టము. అందుకే ఇష్టంతో ఇవన్నీ చాలా కొనుక్కొచ్చుకున్నాను. కానీ అప్పట్లో కొన్ని కొన్ని చేశాను. ఇంకా తర్వాత తర్వాత జాబ్ చేసేటప్పటికి అవి ఇంట్లోనే పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా బీరువా సర్దుతుంటే ఇవన్నీ కనిపించాయి నాకు. కొన్ని అయితే అసలు ఓపెన్ కూడా చేయలేదు, అలాగే సీల్ చేసేసి ఉన్నాయి అనమాట. ఇంక వీటన్నిటిని చూసేటప్పటికి తీసుకెళ్దాము, ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడైనా చేద్దాం అనిపించింది. ఇంకా వీటిని అటు ఇటు వేసేసేసి చిక్కుపడిపోయినాయి థ్రెడ్తో పాటు ఇవన్నీ. చదువుకునేప్పుడైతే ఇంక అసలు ఎప్పుడు చూడు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ ముందేసుకొని ఈ థ్రెడ్లు అయితే ముందు పెట్టుకుని కూర్చొని ఉండేదాన్ని, ఏదో ఒకటి చేస్తూనే ఉండేదాన్ని. మా అమ్మ తిడుతూ ఉండేది, నీకు ఇంకేం పని లేదా, ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ముందు పెట్టుకొని ఉన్నావు అని చెప్పనేసి. ఇంక ఇది వచ్చేసి మా అమ్మది ప్రధానం చీర అనమాట. నాకైతే చాలా ఇష్టం ఈ చీర అంటే. నాకు ఇప్పట్లో ఉన్న ఈ చీరల కన్నా అప్పట్లో ఉన్న ఈ చీరే కొంచెం మంచిగా అనిపించింది. చాలా బాగుంది కదా లుక్. మా అమ్మ పెళ్ళయి దాదాపు 26 are 27 years అలా అయ్యి ఉంటుందేమో వాడి చీర. చాలా బాగుంది కదా. మీకు ఇంతకీ ఈ చీర నచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఈ చీర అయితే కొంచెం లాస్ట్లో డ్యామేజ్ అయిందనమాట. అంటే మా మామయ్య పెళ్ళప్పుడు మా అమ్మ కట్టుకున్నప్పుడు మా అమ్మ కాలు పట్టి తగిలైతే అక్కడ కొంచెం చిరిగిపోయింది. ఇంకా అందుకని చెప్పి మా అమ్మ దాన్ని అప్పటి నుంచి పక్కన పెట్టేసేసింది, కట్టుకోలేదనమాట. ఇంకా దీన్ని అయితే నేను తీసుకొచ్చి ఇక్కడ స్టిచ్ చేయించుకోవచ్చు. అలానే బయట క్లాత్ దొరుకుతుంది కదా మనకు బ్లౌజ్ పీస్కి అయితే, ఇంకా బయట తీసుకొని బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు అని చెప్పి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా మా అమ్మకైతే అస్సలు ఇష్టం లేదు, ఎందుకు అలానే ఉంచేసే కదా, అది ఆల్రెడీ పాడైపోయింది అది ఇదే చెప్తుంది. కానీ నాకు అస్సలు మనసొప్పలేదు. లాస్ట్లో కొంచెమే కదమ్మా పోయింది, ఏం కాదు నేను తీసుకెళ్తాను, నేను కుట్టిపించుకుంటానని చెప్పి అయితే తీసుకొచ్చాను. ఇంతకీ మీరేమంటారు? ఇప్పుడున్న ఈ చీరల కన్నా ఇంతకుముందు ఉన్న చీరలు అయితే చాలా బాగుంటాయి కదా. అంటే చీరలనే కాదు, అప్పుడు ఉన్న డిజైన్స్ కానివ్వండి అవన్నీ క్వాలిటీ చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట నాకు. అంతే. ఇంతకీ మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే ఈ చీర ఎలా ఉంది, నాకు సెట్ అయిందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ చీర. బట్ దీన్ని కుట్టిపించిన తర్వాత చూడాలి నాకు సెట్ అవుతుందా లేదా అనే సంగతి. దీన్ని ఖచ్చితంగా బ్లౌజ్ స్టిచ్ చేయించిన తర్వాత ఖచ్చితంగా ఈ శారీ కట్టుకుని అయితే నేను వీడియో అయితే చేస్తాను. ఇంతే ఈ వీడియో. Bye bye. Videos కనుక నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.